సమాజానికి దూరంగా అడవుల్లో జీవనం సాగిస్తున్న ఆదివాసీ చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పుతున్న భీమ్ చిల్డ్రన్ హ్యాపీనెస్ సెంటర్ను ఉస్మానియా విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ఆచార్య పి లక్ష్మీనారాయణ స్పందించారు. అకాడమిక్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ములుగు జిల్లా మేడారంకు సమీపంలోని అటవీ ప్రాంతంలో ఉన్న సారలమ్మ గుంపు ఆదివాసీ గూడెంలో పర్యటించారు. ఆదివాసీలు సాంప్రదాయ నృత్యాలతో రిజిస్ట్రార్కు ఘనస్వాగతం పలికారు. ఉస్మానియాలో చదువుకున్న విద్యార్థులు ఈశ్రం సంతోష్, నరేష్ ఇతర మిత్రులతో కలిసి 4 ఏళ్లుగా ఆదివాసీ విద్యార్థుల కోసం పాఠశాలలు ఏర్పాటు చేయడం వారికి సమాజం పట్ల ఉన్న బాధ్యత నిదర్శనమని అన్నారు. బీసీఎస్సీ 4వ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రొఫెసర్ పి లక్ష్మీనారాయణ నిర్వాహకులకు వ్యక్తిగతంగా 50,000 రూపాయల విరాళాన్ని అందజేశారు. చదువుకు దూరంగా చదువుకుందామన్న అవకాశం లేని చిన్నారులకు ప్రోత్సహించి ఉన్నత చదువులు చదివేందుకు ప్రోత్సహిస్తున్న సంతోష్ మిత్ర బృందాన్ని అభినందించారు. ప్రభుత్వం పౌర సమాజం నుంచి అవసరమైన సహకారాన్ని తీసుకుని ఈ పాఠశాలను మరింత అభివృద్ధి చేయాలని సూచించారు. దాదాపు 9 ఆదివాసీ గూడాల్లో పాఠశాలలు ఏర్పాటు చేసి ప్రాథమిక విద్య అందజేసి ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులను చేర్చేందుకు కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా సంతోష్ రిజిస్ట్రార్కు వివరించారు. 4-5 కిలోమీటర్లు నడిచి చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పుతున్న టీచర్లకు రిజిస్ట్రార్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓయూ నుంచి పలువురు పరిశోధక విద్యార్థులు హాజరయ్యారు.